హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో 5 రకాల కూరగాయలతో ఆవకాయ పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు రెగ్యులర్గా పెట్టుకునే ఆవకాయ ఇలానే పెట్టుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ మనం తినేటప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ తగులుతూ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటుంది. అన్ని రకాల కాయగూరలు వేసి పులుసు పెట్టుకుంటామండి. అలానే ఇలా ఆవకాయ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుందండి. కొంతమంది పిల్లలైతే అన్ని రకాల కాయగూరలు అయితే తినరండి. ఈ విధంగా మనం పచ్చడి రూపంలో చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారనమాట. అస్సలు తెలియదండి ఇందులో మనం ఏం వేసామన్నది కూడా. సంవత్సరం వరకు నిల్వ ఉండే పచ్చళ్ళని అయితే ఈ మధ్యకాలంలో మానేసి ఇలానే కొంచెం కొంచెంగా పచ్చళ్ళు పెట్టుకుని తింటున్నారండి. ఇలా పెట్టుకుంటేనే మంచిదన్నమాట హెల్త్కి కూడా. ఇప్పుడు ఈ వెజిటేబుల్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఒక పావు కేజీ దొండకాయలను అయితే తీసుకున్నానండి. ఇందులో ముగ్గిన దొండకాయలను అయితే తీసేయాలి, పచ్చిగా ఉన్నవే తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక పావు కేజీ వరకు ఉంటుందండి కాలీఫ్లవర్. ఒక కాలీఫ్లవర్ కూడా తీసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా ఉండే కాలీఫ్లవర్ని తీసుకోవాలి. దీన్ని కట్ చేసుకొని ఈ ఫ్లవర్ అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత సైజు కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని శుభ్రంగా కడుక్కోవాలి. వేడి నీటిలో వేసుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసుకొని శుభ్రంగా ఒకసారి గరిటెతో తిప్పితే ఇందులో పురుగులు ఏమన్నా ఉంటే కనుక అడుగుకి వెళ్ళిపోతాయండి. ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఒక స్ట్రైనర్తో మనం వడపోసుకుని కాలీఫ్లవర్ని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వడపోసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఒక పొడి క్లాత్ పైన వేసుకుని ఆరబెట్టుకోవాలండి. తడి అనేది ఉండకూడదనమాట. తడి ఉంటే కనుక ఆవకాయ పాడైపోతుందండి. ఎక్కడా తడి లేకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే ఆరబెట్టుకోకూడదండి. ఎండలో పెట్టుకుంటే కనుక తక్కువ ఎండ టైంలో ఉన్నప్పుడు పెట్టుకుని ఒక అరగంట సేపు ఉంచుకుంటే ఈ తడంతా కూడా డ్రై అయిపోతుంది. అలా అయినా ఆరబెట్టుకోవచ్చు. నీడలో ఆరబెట్టుకున్నా కూడా ఒక గంట ఫ్యాన్ కింద పెట్టుకున్నా కూడా ఆరిపోతాయి అన్నమాట. తరువాత నేను ఒక 2 కాకరకాయలు అయితే తీసుకున్నానండి. క్యారెట్ కూడా ఒక పెద్ద క్యారెట్ని హాఫ్ వరకు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద ముక్కలుగా కావాలి అనుకుంటే కనుక కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవచ్చండి. నేను అన్నీ ఒకే సైజులో ఉండాలి అని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను అనమాట.
ఈ ముక్కలన్నీ కూడా ఒక అరగంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి.
నిమ్మకాయలను కూడా పక్కన పెట్టుకున్నానండి. వీటిని కూడా చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు ఆవాలు తీసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి మెజర్ కప్స్ లేకపోతే కనుక ఒక గ్లాస్ కొలత పెట్టుకోండి. ఒక టీ గ్లాస్తో వేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఈ ఆవాలు మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పౌడర్ లాగా అయితే పట్టుకోవద్దండి, అలా అని మరీ బరకగా కాకుండా మధ్యస్థంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, దొండకాయ ముక్కలు అన్నీ కూడా నేను ఒకే కప్పు కొలతతో చూపిస్తున్నానండి. ఇలా ఒక కప్పు కొలత పెట్టుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, నిమ్మకాయలను కూడా చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అదే కప్తో కారం తీసుకోవాలండి. పచ్చి కారమే తీసుకోవాలి. ఒక కప్పు ఫుల్గా వేసుకొని రెండో కప్పు కొంచెం తక్కువగా అయితే వేసుకున్నానండి కారం. తర్వాత ఆవపిండి కూడా ఒక కప్పు ఫుల్గా వచ్చింది. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం మెంతులు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత ఇందులోకి 1 కప్కి కొంచెం తక్కువగా ఉప్పు తీసుకున్నాను. అంతా కూడా వేసుకోకుండా కొంచెం పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక 2 కప్పులతో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు నిమ్మరసం అయితే పిండుకున్నానండి. ఒక 5 నిమ్మకాయల వరకు నేను నిమ్మరసాన్ని పిండుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం నిమ్మకాయ ముక్కలు వేసాం కదండి, ఇంకా నిమ్మరసం ఎందుకు అని అనుకోవచ్చు, మీకు ఒక డౌట్ రావచ్చు. మనం వేసిన నిమ్మకాయ ముక్కల పులుపు అనేది సరిపోదండి. ఇందులో వేసిన కాయగూరలన్నీ కూడా మనకి పులుపు అనేది పీల్చుకుని మంచి రుచిగా ఉంటుందండి పచ్చడి తినేటప్పుడు, ఆవకాయ పచ్చడి తినేటప్పుడు. అందుకని నిమ్మరసాన్ని ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. నిమ్మరసం వేసుకుంటేనే మనకి ఈ అన్ని రకాల వెజిటేబుల్స్తో మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. ఈ బౌల్లో కలుపుకోవడానికి నాకు వీలుగా లేదండి. పైకి కిందకి బాగా మిక్స్ చేయాలంటే కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది నేను ఒక పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇందులో అయితే మనం కలుపుకోవడానికి చక్కగా కుదురుతుంది, అంతా కూడా ఈవెన్గా మిక్స్ అవుతుంది. మనం ఇందులో కాకరకాయ ముక్కలు వేసాం కదండి. కాకరకాయ ముక్కలు అసలు పిల్లలు ఎవరైనా కూడా కర్రీ వండుతామన్నా ఫ్రై వండుతామన్నా ఎవ్వరూ తినరండి. కొంతమంది అయితే పెద్దవాళ్ళు కూడా తినరనమాట. ఇలా మనం పచ్చడి చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. అసలు ఇందులో కాకరకాయ వేసాం అన్నదే తెలియదనమాట. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. మనకి తినడానికి క్యారెట్ ముక్కలు, దొండకాయ ముక్కలు కూడా మనకి తినేటప్పుడు క్రిస్పీగా తగులుతాయి. చాలా బాగుంటుంది ఆవకాయ అయితే. ఏ కాయగూరలైనా వేసుకోవచ్చండి. నిమ్మకాయ బదులు చింతకాయ ముక్కలు వేసుకోవచ్చు, లేకపోతే ఉసిరికాయ ముక్కలు వేసుకోవచ్చు, మామిడికాయ ముక్కలైనా వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు. మనం ఏ కాయగూరలైనా మనం తినేదాన్ని బట్టి మనం ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఇందులోకి నేను ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసుకుని క్రష్ చేసుకుని దంచుకుని ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. మనం డైరెక్ట్ వెల్లుల్లి గుడ్లనైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా దంచుకుని వేసుకోవటం వల్ల వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకోవటం వల్ల ఈ పచ్చడికి మరింత రుచి వస్తుందన్నమాట. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని మనం టేస్ట్ కూడా చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోయినా పులుపు సరిపోకపోయినా కూడా చూసుకుని యాడ్ చేసుకోవచ్చండి.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గాజు బౌల్లో కానీ ఒక గాజు సీసాలో కానీ తీసుకుని ఒక 3 రోజులు ఊరపెట్టుకోవాలి. ఇది కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా 3 రోజుల తర్వాత నేను గాజు గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే గాజు సీసాలో వేసి మూత పెట్టుకుని 3 రోజుల తర్వాత కలుపుకునేటప్పుడు ఒక గాజు గిన్నెలోకి కానీ వేరొక స్టీల్ గిన్నెలోకైనా ఎందులోకైనా తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేను మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకున్నానండి. తడి అనేది తగలకుండా చూసుకోవాలన్నమాట. 3 రోజుల తర్వాత ఈ పచ్చడిని మూత తీసి అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి చక్కగా తేలి ఈ పచ్చడి కూడా ఈ 3 రోజులు కూడా బాగా ఫెర్మెంట్ అయిందండి. చక్కగా ఊరిపోయిందనమాట. ఇలా 3 రోజుల తర్వాత చూస్తే మనకి కొంచెం దొండకాయ ముక్కలు అన్నీ కూడా కొంచెం వడిలినట్టుగా కనిపిస్తాయి. అంటే ఉప్పు పులుపు కూడా చక్కగా పీల్చుకున్నాయి అన్నమాట అండి. 3 రోజుల తర్వాత ఒకసారి పచ్చడిని గరిటెతో కానీ చేతితో కానీ కిందికి పైకి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పును యాడ్ చేసుకోవచ్చండి. పులుపు సరిపోకపోయినా కూడా మూడో రోజున మనం పులుపును కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నిమ్మరసం వేయటం వల్ల పచ్చడి అనేది ఏమీ పాడవదండి. ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుందండి. మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా తడి లేకుండా బాగా ఆరపెట్టేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మనకి ఒక నెల నుంచి 2 నెలల వరకు బయట స్టోర్ చేసుకున్నా కూడా ఏమీ పాడవదండి. అదే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 6 నెలలైనా కూడా పాడవకుండా ఉంటుంది. మనం అప్పటికప్పుడు ఆవకాయ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అంత ఫ్రెష్గా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే. చూసారు కదండి, ఈ వెజిటేబుల్ పచ్చడి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా 5 రకాల కాయగూరలతోటే కాకుండా మీరు ఇంకా కావాలంటే యాడ్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చండి. ఈ 5 రకాల కాయగూరలతో చేసిన ఈ ఆవకాయ పచ్చడి మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.